Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ 12వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా, మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళనా? ఒకటి నాలుగు పళ్ళ, ఒకటి ఆరు పళ్ళతో కానీ ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కాట అని చెప్పుకోవచ్చు.
ఇది 4, అది 6.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి చెప్పామే.
1 లక్ష రూపాయలు చెప్తున్నారు.
1,00,000 రూపాయలు.
బాగుతున్నాయి గిలాలు అయితే భరోసా అంతే అండి.
మన ఊరు
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జగ్గాపురం,
జగ్గాపురం వాసి అసలు పెద్దకడబూరు కదా మండలము, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
మీ నెంబర్ చెప్పండి.
63 03 56 10 60.
63 03 56 10 60.
మామా ఫేస్ మామ ఓ మామ.
అయిపోయినా. అలాగే మరి వీటి వెనక భాగాలు చూసుకుంటే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పర్లేదు, ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీగా కనిపిస్తుంది. చూద్దాం సైజులు ఏ విధంగా వస్తాయో. ఇక్కడ పెద్ద సైజులో కనిపిస్తున్నాయి మరి ఎద్దులు బొండలు కట్టినాయి.
అవును సార్, మరి మంచి మంచి ఇంతకుముందు మనకి
మీవేనా పెద్దయినా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
రేట్ అంట
1.30నా? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలరివి.
అలహరివి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం. రైట్. చెప్పు నంబరు తమ్ముడు.
81
79814449 last 76 right.
444976.
చూద్దాం, అట్లనే వెళ్ళిపోదాం మరి. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటేనా?
ఏనా పళ్ళు?
పళ్ళు ఇప్పుడు ఉడిపోయింది రెండు.
ఇప్పుడు ఉడిపోయింది, పాల పళ్ళ నుంచి రెండు పళ్ళకే. ఏం చెప్తున్నారు రేటు? 55,000, 55,000.
చిలకలు.
చిలకలదాన్ వాసస్సులు ప్రెస్ మరి మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
955 06 83 988.
955 06 83 last 988. ఏనా మీవేనా ఇవి?
ఏం చెప్పాను?
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
1.20.
1.20, 1,20,000.
పట్టుకున్నాడా? నీవేనా? ఏం చెప్పినా కాడి రేటు?
ఇవే 1.10.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. రెండు కాడినే ఉన్నాయి.
సరే.
ఏమన్నా అన్ని కలిపినాయి పళ్ళు?
వేసావు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇవే కోసిగి.
కోసిగి వేసేస్తారు ఫ్రెండ్స్. మరి కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
90 10 18 50 54.
90 10 18 50 56. సార్ ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే 54 అట. ఆ సందర్భానా ఇంటికాడ? రైట్, చెప్తావా రేటు?
58 అని చెప్పాడు.
58, 58,000. కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏం చెప్తారు కడి రేటు?
95 చెప్పు.
95,000, 95,000. పళ్ళని కలిపినాయా?
మన సవగల్పన 2 నెలలు అయింది.
గెలాలు బాగుతున్నాయా?
గెలం బల కట్టుకొని చూసుకొని కంబదహాలన బాపురం కంపడు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? బాపన కంపడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
9 3 6 47 67 21.
936 47 67 లాస్ట్ 21. ఎంత రేటు?
95,000.
95, 95,000 కదా. ఏనా మీవేనా ఇవి రేటు?
75.
75,000, 75,000. ఏనా పళ్ళు?
4 బండ్లు.
రెండు నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బాపురం కంపడు.
బాపురం కంపౌండ్ వాసస్సులు.
9 48 48 60 26 33.
99 40 48 60 26 లాస్ట్ 33. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి ఇవి?
చేసా.
అన్నీ కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
15.
1.5, 1,05,000 ప్లస్. మరి 1,05,000గా చెప్తున్నారు. గెలలు బాగోతున్నాయా?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసి.
63
63
05 54 86 35.
05 54 86 35. రైట్, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పర్లేదు, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కిటకిటలాడుతుంది సైజులతో. ఎన్ని పళ్ళు?
సౌకర్యం కడపలు మలపలు.
ఏం చెప్పినారు రేటు? రేటు
రేటు 68 చెప్పినాం.
68, 68,000.
ఏరా పళ్ళు ఉన్నాయా ఇవి?
కడపనులనా?
మలుపులతో ఉన్నాయి.
ఇది 6 బళ్ళు ఉంది, ఇది మలిసింది.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 చెప్తాను.
85,000, 85,000. మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
4 జతలు వచ్చాను.
4 జతలు వచ్చినాయి. అన్నీ ఇక్కడే ఉన్నాయా?
అన్ని లైన్ ఉన్నాయి.
ఇవేం చెప్తున్నారా కాడి? ఇవి
అవి ఎంతేనా?
85,000, 85.
85, అదుకు 95, ఆ లాస్ట్ 68.
95. అవి నేను తీస్తాను. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి గ్రామం.
కందనంతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వచ్చా?
రేటు మాట్లాడుతుంది.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
799 52 17 442.
7995217 442. రైట్. ఈ జత చివరికి ఈ జత ఉన్నాయట. ఇవేం చెప్తున్నారన్నా?
ఏం చెప్పారు?
65,000, 68, 68,000, 68గా చెప్తున్నారు.
68.
ఇప్పుడైనా వచ్చి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1 రూపాయి చెప్పాను.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా, మలుపులతోనే.
అన్నేసాం మలుపులు కడదల
గిల్లలు బాబోతున్నాయా?
గెలుం గ్యారంటీ అడంగట్టుకు ఫుడ్ తన గెలుం గ్యారంటీ ఇస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది అటువేళ
కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
62 81 06 58 15.
ఫస్ట్ నుంచి చెప్పు.
62 81 06 58 15.
62 81 06 58 లాస్ట్ 15. రైట్. ఇవైతే పోయినట్టున్నాయి.
82.
82 82,000కి మరి ఇవైతే సేల్ అవుట్ అయ్యాయట మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల ఎద్దులు ఈరోజు. నమూనా బాగున్నాయి రెండు మీడియం సైజులో. 82,000, 82గా సేల్ అవుట్ అయ్యాయి, సోల్డ్ అవుట్. ఏరా పళ్ళు?
6 60.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000.
1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000 కనిపిస్తున్నాయి మీకు. ఈ విధంగా ఉన్నాయి కదా. గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రాళ్ళదొడ్డి.
రాళ్ళదొడ్డి వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
79 95 48 22 80.
79 95 48 22 80 లాస్ట్. రైట్. ఏనా మీవేనా ఇవి?
అవునా అవునా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 అన్న.
రెండు కాడినే ఉన్నాయి, కలిపినారా?
రెండు కలిసినా.
రెండు కాడినే ఉన్నాయి. భరోసా బాగున్నాయి గిలాలకి? గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు?
గలాలు బాగున్నావునా? పాడగలనా?
పడేగల వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లానా?
అవును మేడం, అవును సార్.
మీ పేరు?
నా పేరు రమేష్.
మీ నెంబర్ చెప్పిన.
82 47 32 97 61.
82 47 32 97 లాస్ట్ 61. రైట్.
95 చెప్పినా.
మీకు ఎక్కువ భాగం చూసాను, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నాకు మాటలు రావు.
ఉండదు ఇది మీదేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే ఉందట కిలారి ఎద్దు. ఏం చెప్పినా ఇది రేటు? 58,000, 58,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళని కలిపింది కదా, ఉంది ఏమన్నా?
కలిపే కలిపే.
ఏ పక్క సేద్యంలా?
రెండు దుడ్లు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
ఏ ఊరు?
కలగట్ల కలగట్ల.
కలగట్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ నాకు నోటి డైలేదు.
రైతుల వ్యాపారమా
రైతు.
ఫ్రెండ్స్? మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9618561101, 9618561191 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు, రెండు పక్కల వస్తుంది గట్టిగా.
మామూలు వస్తాం.
జబర్దస్త్. ఇంకా ఏ ఊరునా మీది?
వస్తలేదు నా మటమారి.
మట్టమారి వాసెస్. ఎదురుకొచ్చినారా?
అవునా.
తీసుకున్నారా? ఇంకా తీసుకోవాలా?
తీసుకున్నాం మనం.
తీసుకుంటారే?
లక్షకి తీసుకున్నాను.
1,00,000 రూపాయలు పడినా. కిలారివే సీమవే?
సిమ్.
సీమ. ఎద్దులా దూడాలా? ఎద్దులేనా?
ఎద్దులన్న ఆరు ఆరు బండ్లు ఉండవు.
ఈ సంత ఎట్లుండవు ఈ వారం? బాగా దానికి దానికి కలిసి
అన్ని బాగా కలిసా.
ఈ విధంగా ఉంది ఎద్దు ఎవరికి గట్ట నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం అదే సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎద్దైతే బాగానే కక్కేసింది కానీ సైజులు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. అలానే మరి పలవర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వీడియోస్ వివరాలు సేకరించి అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
వచ్చాను కదా.